హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో సేమియా ఉప్మా పొడి పొడిగా వచ్చేలా ఎలా చేసుకుంటారో చూసేద్దాం. ముందుగా ఒక కళాయిలోకి ఒక కప్పు సేమియా తీసుకొని ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వేరొక గిన్నెలోకి నూనె పోసేసుకొని కొద్దిగా తాలింపు గింజలు, పల్లీలు, కరివేపాకు, జీడిపప్పులు, క్యారెట్, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసేసుకొని అవి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాతకి అందులో ఒక కప్పు సేమియాకి ఒక కప్పున్నర వాటర్ పోసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. పసుపు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ మొత్తం పీల్చుకున్న తర్వాతకి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. అలా చేస్తేనే పొడి పొడిగా వస్తుంది. ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకోగలి సేమియా ఉప్మా రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.